Nandamuri Balakrishna, power star Pawan Kalyan వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. సినిమాల పరంగానే కాకుండా రాజకీయ పరంగా కూడా ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది. వీరిద్దరు కలిసి సినిమా చేస్తే బాక్సాఫీస్ షేక్ అవ్వడం ఖాయం. ఇటీవల వీరిద్దరి కాంబో మూవీ కోసం ఓ స్టార్ ప్రొడ్యూసర్ ప్రయత్నం చేశారట. కానీ కొన్ని కారణాల వలన సెట్ కాలేదని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఇంతకీ ఏమైంది?
నరసింహం బాలకృష్ణ, పవర్ స్టార్ pawan kalyan ఈ క్రేజీ కాంబోలో మూవీ వస్తే ఆ సినిమా బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డులు సెట్ చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఓ బడా నిర్మాత ఎప్పట్నుంచో బాలయ్యతో సినిమా చేయాలి అనుకుంటున్నాడట. ఇటీవల ఓ రైటర్ ఓ కథ రెడీ చేశాడట. ఆ కథ నిర్మాతకు నచ్చిందట. అయితే ఇందులో మరో హీరో కావాల్సి ఉండడం, అది pawan kalyan అయితే బాగుంటుంది అనుకున్నారట. ఈ కథను తనకు బాగా తెలిసిన కొంతమందికి చెబితే అందరూ చాలా బాగుందని చెప్పారట. బాలయ్య టైం తీసుకుని ఆ రైటర్తో కథ చెప్పించారట. అయితే ఆ రైటర్కు పెద్ద హీరోకు కథ చెప్పడం అదే తొలిసారి కావడంతో సరిగా చెప్పలేకపోయాడట. దీంతో ఇదేం కథ, నాకు నచ్చలేదు అని బాలయ్య మొహమాటం లేకుండా ముఖం మీదే చెప్పేశాడని ఇండస్ట్రీలో వినిపిస్తోంది. బాలయ్య ఓకే అంటే ఆ తర్వాత పవన్కి చెప్పాలి అనుకున్నారట. ఇప్పుడు బాలయ్యే నో చెప్పడంతో ఈ ప్రాజెక్ట్ ఇలా ఆగిపోయిందట. అయితే ఈ నిర్మాత తన ప్రయత్నాలు ఆపలేదట. బాలయ్య పవన్కు సరిపడా కథను రెడీ చేయిస్తున్నాడట. మరి ఈ క్రేజీ కాంబో సెట్ అవుతుందో లేక వార్తలకే పరిమితమవుతుందో చూడాలి.